రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఎల్లమ్మ తండా గ్రామంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పర్యటన. ఉపాధి హామీ కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్న జాన్ వెస్లీ.
సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలు మౌలిక వసతులు లేక ఉపాధి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ కూలీల పని దినాలను తగ్గించి కూలీల పట్ల ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో పట్టణాల్లో కూడా ఉపాధి హామీ కల్పిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి విమర్శించారన్నారు. ఉపాధి హామీ కూలీలకు వెంటనే పని ప్రదేశాల్లో నీటి సౌకర్యం, టెంటు, ఫస్ట్ అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్లను వెంటనే కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కూలీలకు కల్పించాల్సిన సౌకర్యాలను వెంటనే కల్పించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని జాన్ వెస్లీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ నెల ముప్పైవ తేదీన రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహిస్తామని తెలిపారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ.
ఈ తాండా ఎల్లమ్మ తాండాకు సిపిఎం పార్టీ నాయకత్వ బృందం ఉపాధి కూలీ పనిచేస్తున్నటువంటి కార్మికులని కలవడానికి రావడం జరిగింది. కార్మికులు చెప్తున్నటువంటి, ఉపాధి కూలీలు చెప్తున్నటువంటి సమస్యలు చాలా దుర్భరంగా ఉన్నాయి. లేదు, ఈ ఎండల్లో పనిచేస్తుంటే మొత్తం రాళ్ళు గడ్ ఉన్నాయి కింద పని చేస్తుంటే కొలతల లెక్కలు మాకు వేతనం ఇస్తున్నారు, కూలీ ఇస్తున్నారు. ఆ కొలతల లెక్కలు ఇవ్వాలంటే మాకు రోజు ముప్పై నుంచి నలభై రూపాయలే పడుతుంది. పనిచేసేటటువంటి ఉపాధి కూలీకి మూడు వందల ఏడు రూపాయలు ఇవ్వాల, కానీ నలభై నలభై రెండు రూపాయలు మాత్రమే ఎల్లమ్మ తాండలో ఉండేటటువంటి కూలీలకు పడుతున్నాయి. కొలతల ప్రకారమే ఇస్తామని అంటున్నారు కాబట్టి వాళ్ళకి నలభై రెండు రూపాయలు పడుతున్నాయి. అట్లాగే ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి నిబంధనల ప్రకారం ఉదయము ఫోటో తీయాలా, సాయంత్రము ఫోటో, పని దిగేటప్పుడు ఫోటో తీయాలా. మరి పని ఇన్ని గంటలు పని చేస్తే ఇప్పుడు ఫోటో తీయకపోతే, ఛార్జింగ్ లేకపోయినా, నెట్ పని చేయకపోతే వాళ్ళు ఆ రోజు పని చేసినట్టుగా లెక్కకు రాకుండా పోయే స్థితి ఉంది. అట్లాగే పని దినాలు గ్రామీణ ప్రాంతాల్లో పని లేదు. పని దినాలు రెండు వందల రోజులు పని కల్పించాలంటే అరవై డెబ్బై రోజులు కూడా సరిగా పని లేదు. వేతనం కూడా కూలీ కూడా ఆరు ఆరు వారాలకోసారి పది వారాలకోసారి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ఆ తక్కువగా వచ్చేటటువంటిది. అట్లాగే కూలీ మూడు వందల ఏడుకు సరిపోవడం లేదు, ఆరు వందలు పెంచాలని ఒక డిమాండ్ జరుగుతుంటే ఇక్కడ నలభై రెండు రూపాయలు మాత్రమే పడే పరిస్థితి వచ్చింది. అందుకనే వాళ్ళకు పనిముట్లు ఇవ్వాలా, పనిముట్లు ప్రభుత్వమే ఇవ్వాలా. గడపారలు కానీ పారలు కానీ తట్టలు కానీ ఇవ్వడం లేదు. ఈ గడపారలు మొన చేయించుకోవాలంటేనే రెండు వందల రూపాయలు అవుతుంది. వాళ్ళకు పని చేస్తేనేమో నలభై రెండు రూపాయలు వస్తుంది ఒక రోజుకు. ఇది వారంకోసారి మొనబెట్టించాలంటే రెండు వందల రూపాయలు అవుతుంది. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా ఎలాంటి సౌకర్యాలు లేక ఈ ఎండకు